ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో అధికమైనటువంటి యొక్క విపత్తులను కలిగించేటువంటి విధంగా శని రాహుకేతువులు గలరు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఈ రెండు గ్రహాల వలన అధికమైనటువంటి ఇబ్బందులకు, వ్యతిరేకమైన ఫలితాలకు గురి కాగలరు. డబ్బుకు సంబంధించినటువంటి యొక్క ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి. మనోవిచారానికి గురి కాగలరు. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు కొద్దిపాటి నష్టం అనేది కలగగలదు. పశువులకు సంబంధించినటువంటి ఇబ్బందులు రాగలవు. మరియు కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ, డైరెక్షన్ ఇత్యాది రంగంలో కొద్దిగా లాభసాటిగా గ్రహచారం అనేది ఉంటుంది. వ్యాపారాలు అనగా beautician, fashion design, stationery, fabrication, interior, tailoring, మగ్గం వర్క్ ఇత్యాది యొక్క రంగం వారికి కొద్దిగా నష్టాలు అనేటివి కలిగి ఉంటాయి. కావున ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున శని మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి నల్ల నువ్వులు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Singapore, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి అధికమైనటువంటి చెడు ఫలితాలు కలగగలవు. కావున రాహుగ్రహం అనుకూలంగా లేదు కాబట్టి ఆ యొక్క గ్రహానికి పూజ చేసి మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శనిగ్రహం జాతకంలో అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో, వ్యవహారములో, విద్యా ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి దాంపత్యంలో సుఖశాంతులు కలిగి సుఖంగా సంతోషంగా ఉండాలంటే మీరు చేయవలసినటువంటి ఒక పని, శనివారం శనీశ్వరునికి నల్ల నువ్వులు, నువ్వుల నూనెతో అభిషేకం చేసి మరియు కొబ్బరి నీళ్లతో గంగాజలంతో అభిషేకం చేసి నీలిరంగు పూలతో అర్చన చేసి నల్ల నువ్వులు మరియు నువ్వుల నూనె దానం చేయడం వలన చెడు ఫలితాలన్నీ కూడా తొలగిపోయి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.